పూర్తి తెలంగాణ చరిత్ర కంటిన్యూషన్లో part టూలో ఇంతవరకు మనం తెలుసుకున్నది, దాని తర్వాత కంటిన్యూషన్ అనమాట. కంటిన్యూషన్లో ఫోర్టీన్త్ పాయింట్ వ్యవహార భాష. ఇక వ్యవహార భాష విషయానికి వస్తే ఆంధ్ర ప్రాంతపు తెలుగువారు తెలంగాణ ప్రాంతపు తెలుగువారి కంటే ఉర్దూ పదాలను చాలా విరివిగా వాడతారు. ఈ వాస్తవానికి తెలుగు ప్రసార మాధ్యమాలు దర్పణం పడతాయి. తెలుగు వాడుక భాషలో మిళితమైన ఉర్దూ పదాలు కోకొల్లలు, కానీ అవి ఉర్దూ పదాలనే విషయం వాటిని వాడేవారికి కూడా బహుశా తెలియదు. ఈ సందర్భంగా మచ్చుకి కొన్ని పదాలు పాపయ్య శాస్త్రి గారికి, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారికి వినిపించాము. కాళోజీ గారు అవి ఆ ఉర్దూ పదాలు ఏంటి అంటే దరఖాస్తు, మంజూరు, ఫిర్యాదు, అర్జీ, పైరవి, తనిఖీ, ముసాయిదా, వకల్తా, వకీలు, తర్జుమా, జవాబు, సవాళ్ళు, తయారు, తాలూకా, సిఫార్సు, ఇలాకా, సిఫాయి, నజరానా, అజమాయిషి, జల్సా, వాయిదా, ఆదా, బంధు, గూండా, పంచాయతీ, గోరి, పరారీ, మజాకా, కబడ్దారు, అజమాయిషి, రాజీనామా, జమీందారు, హైరానా, మిఠాయి, కూని, జమ, ఖర్చు, చిల్లర, నగదు, బాకీ, దుకాణం, చందా, జరిమానా. ఇవన్నీ ఉర్దూ పదాలే. ఇంకా వందలాది ఉర్దూ పదాలు తెలుగు తెలుగు కవులు కూడా ఉర్దూ పదాలు విరివిగా వాడారనమాట. ఆంధ్ర అంతటా వాడే తెలుగు భాషలో ఉర్దూ పదాలు ఇంత విరివిగా ప్రవేశించిన నేపథ్యంలో తెలంగాణలో మాట్లాడే తెలుగును తౌరక్యాంధ్రం అనడం ఎక్కడి న్యాయం, ఎంతటి న్యాయం అని అంటే పాపయ్య శాస్త్రి నివ్వెరపోయాడు. అధిక సంఖ్యలో ఉన్న ఆంధ్రులు ఏమి అన్నా చెల్లుతుంది, కానీ అల్ప సంఖ్యలో ఉన్న తెలంగాణ వారు నిజం చెప్పినా చెల్లదు. దీనినే అంబేద్కర్ పరిభాషలో చెప్పాలంటే మైనారిటీ వర్గంపై మెజారిటీ పెత్తందారీతనం అవుతుంది. అంబేద్కర్ గారు ఫిఫ్టీన్త్ పాయింట్, అంబేద్కర్ గారు ఆంధ్ర గురించి ఏమన్నారు అప్పుడు బైఫర్ బైఫర్కేషన్ అప్పుడు? అప్పటి ఆంధ్ర రాష్ట్రం గురించి అంబేద్కర్ వెలిబుచ్చిన కొన్ని అభిప్రాయాలను చెప్పడం సందర్భోచితంగా ఉంటుంది. ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన ఆంధ్ర ప్రాంతం ఒక రాష్ట్రంగా ఏర్పడితే దానికి ఆర్థిక స్వావలంబన ఉండదు. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కాగలిగిన నగరం ఒకటి కూడా లేదు అని అంటూ అది ఎండమావులు కూడా లేని ఒక ఎడారి మాదిరి ఉంటుందని అన్నాడు. అప్పుడు మనోళ్ళు అన్నారు కదా, మేము తెలంగాణ వదిలిపెట్టిపోతే మీ తెలంగాణ గబ్బిలాల కొంప అయిపోతుంది అని ఆంధ్ర పాలకులు అన్నారు కదా. మేము ఇక్కడ మేము లేకపోతే మిమ్మల్ని పాలించడం రాడు, మీకు పాలించడం చేత కాదు అన్నారు కదా. ఆ అంబేద్కర్ గారు ఇట్లా అంటుండ్రు, Andhra is a Sahara and there are no oasis in it. అంటే అర్థమైంది కదా, ఎండమావులు కూడా ఉండని ఒక ఎడారి మాదిరి వంటిది అని అన్నాడు అనమాట ఆయన. మద్రాసు నగరంలోనే ఆంధ్రుల రాజధాని కూడా కావాలన్న ఆంధ్ర ఆంధ్ర నాయకుల కోరిక నెరవేరేది కాదు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్రులను మద్రాసు నగరంలో రాజగోపాలాచారి ఒక రాత్రి కొరకు కూడా ఉండనివ్వడని అంబేద్కర్ స్పష్టం చేశాడు.
పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష ఆయన మరణం గురించి ప్రస్తావిస్తూ కాంగ్రెస్ నాయకత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా పొట్టి శ్రీరాములు దీక్షకు కారణం మద్రాసు నగరంలో భాగం కొరకు మాత్రమే. ఆయన దీక్ష చేసింది భద్రా మద్రాసు నగరంలో భాగం కొరకు మాత్రమే, సపరేట్ ఆ తెలుగు తెలుగు వాళ్ళు సపరేట్ కావాలని కోరిక కాదు. ఈ దీక్షలో శ్రీరాములు శ్రీరాములు మరణించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాపన నిర్ణయాన్ని ప్రకటించడం శ్రీరాములకు ఆంధ్ర రాష్ట్ర రూపంలో పిండ ప్రదానం చేసినట్టు ఉన్నదని అంబేద్కర్ వ్యాఖ్యానించాడు. అదేవిధంగా బొంబాయి నగరాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలని గుజరాతీలు వాదించినప్పుడు అంబేద్కర్ ప్రతిస్పంద ప్రతిస్పందన గురించి కూడా ఈ సందర్భంలో తెలుసుకోవాల్సిన అవసరం. ఉమ్మడి బొంబాయి రాష్ట్రం నుండి గుజరాత్ విడిపోతే బొంబాయి నగరంలోని వారి రాజధాని ఉండాలని వారి కోరిక. బొంబాయి నగరాన్ని కేంద్రపాలిత ప్రాంతం చేయాలని గుజరాతీలు వాదించేవారు. గుజరాతీలు బొంబాయిలో చేసిన వ్యాపార వాణిజ్యాల వల్లనే బొంబాయి నగరం అభివృద్ధి చెందిందనే వారి వాదన. ఈ వాదనను అంబేద్కర్ తీవ్రంగా ఖండించాడు. ఒక ఇంటి వారు మరొకరి ఇంటిలో అద్దెకుంటూ లేక తాకట్టు పెట్టుకునే వారి వారి అవసరార్థం దానికి కావాల్సిన మరమ్మతులు చేసి అదనపు గదులు కట్టి రంగులు వేసినంత మాత్రాన అది వారి సొంత ఇల్లు ఎలా కాదో, వ్యాపారం చేసుకోవడానికి గుజరాతీలు బొంబాయికి వచ్చినంత మాత్రాన ఆ నగరం వారి సొత్తు అయిపోదు. ఈ కారణంగా ఒకవేళ బొంబాయి నగరాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయవలసి వస్తే దానికంటే ముందు మద్రాసు, కలకత్తా నగరాలను కూడా కేంద్రపాలిత ప్రాంతాలు చేయవలసి వస్తుంది. అంతేగాక ఒకవేళ బొంబాయి కేంద్రపాలిత ప్రాంతం అయితే దానికి కావాల్సిన నీరు, విద్యుత్ శక్తి మహారాష్ట్ర ఎందుకు ఇస్తుంది? అదేవిధంగా బొంబాయిలో స్థిరపడిన మహారాష్ట్ర మేధావుల సేవలు మహారాష్ట్రకు ఎలా అందుతాయి? అందుకే బొంబాయి నగరాన్ని మహారాష్ట్రతో విడదీసి కేంద్రపాలిత ప్రాంతం చేయడం సాధ్యం కాదు, వాంఛనీయం కాదు. అంబేద్కర్ చేసిన ఈ పదునైన వాదన హైదరాబాద్ నగరానికి కూడా వర్తిస్తుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే హైదరాబాద్ను కేంద్రపాలితంగా కానీ ఉమ్మడి రాజధానిగా కానీ చేయాలని కొందరు రాజకీయ నాయకులు వాదిస్తున్నారు. ఇది కూడా అసాధ్యం, అవాంఛనీయం. అంబేద్కర్ తర్కాన్ని ఇక్కడ కూడా అన్వయించాల్సి వస్తుంది. తెలంగాణ నుండి హైదరాబాద్ను విడదీస్తే దానికి నీళ్లు, విద్యుత్ శక్తి ఎక్కడి నుంచి వస్తాయి? హైదరాబాద్కు చెందిన తెలంగాణ మేధావులు సేవలను తెలంగాణ రాష్ట్రం ఎందుకు కోల్పోవాలి? గుజరాతీలు బొంబాయికి బతుకుతెరువు కోసం ఎలా వచ్చారో ఆంధ్రులు కూడా హైదరాబాద్కు అలానే వచ్చారు. అంత మాత్రం ఆంధ్రులకు హైదరాబాద్పై హక్కు ఎలా ఏర్పడుతుంది? మరి బొంబాయి వాళ్ళు మద్రాసు నుంచి వచ్చినప్పుడు ఉమ్మడి రాజు మాకు ఫండ్ కావాలన్నారు కదా, మరి మద్రాసు నుంచి తెలుగు విడిపోయినప్పుడు వా మద్రాసు ప్రభుత్వం వాళ్ళకి ఏమైనా ఫండ్ ఇచ్చిందా ప్రభుత్వం ఏర్పాటు కోసం? మళ్ళీ ఇక్కడున్న నిధులు ఎందుకు అడుగుతున్నారు? ఇది నడుస్తున్న చరిత్ర, నడిచిన చరిత్ర, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ చరిత్ర. ఈ చరిత్ర తొలి దశకు సాక్షులైన ముగ్గురు మేధావులు జవహర్లాల్ నెహ్రూ, ఫజ్ ఫజల్ అలీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు మన మధ్య ఉండి ఉంటే ఏ విధంగా స్పందించేవారు అనేది ఒక చిన్న తర్కం ఏర్పాటు చేసిందనమాట. జవహర్లాల్ నెహ్రూ అంటుండేనంట, జవహర్లాల్ నెహ్రూ నెహ్రూ ఆంధ్రతో తెలంగాణ విలీనం ఒక వివాహ బంధం వంటిది, పొంతన కుదరకపోతే ఎప్పుడైనా విడాకులు ఇచ్చుకోవచ్చు అని నెహ్రూ అప్పుడే చెప్పిండు. ఫజల్ అలీ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగానే ఉండాలని నేను ఎప్పుడో చెప్పాను, ఇది ఇప్పుడు అదే అంటాను, కొత్తగా చెప్పేదేమీ లేదని ఫజల్ అలీ అన్నాడంట.
ఇక అంబేద్కర్ తాను నిర్ధారించిన ప్రమాణాల దృష్ట్యా తెలంగాణ ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా అవుతుంది కనుక రాష్ట్ర సాధన కొరకు నడుస్తున్న ఉద్యమానికి బహుశా తానే నాయకత్వం వహించాడేమో. అంటే తెలంగాణ రాష్ట్రం ఎప్పుడో ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా ఏర్పడుతుంది, దానికి నిధులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దానికి సహజ వనరులు ఉన్నాయి కాబట్టి అది సపరేట్గానే ఆదర్శవంతంగా రాష్ట్రంగా అవుతుంది, దాన్ని డిస్టర్బ్ చేయకండి అని చెప్పేసి అని ఆనాడే అంబేద్కర్ చెప్పిండు. సో ఇది తెలంగాణ నైన్టీన్ ఫిఫ్టీ టూ.